Hello guys, welcome to our channel. And ముందుగా వెళ్ళే ముందు మా channel like, share and subscribe అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయి. అండ్ ఇప్పుడు ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, అమెరికాలో వీసా ఫీజులు చాలా పెరిగాయి. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ మన స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఫీజు డీటెయిల్స్ గురించి అయితే ఇప్పుడు మీ ముందుకు చెప్పడానికి అయితే వచ్చాను. అండ్ అవి చూద్దామా ఇప్పుడు. ఇదేంటంటే నాన్ ఇమిగ్రేట్ వీసా దరఖాస్తుల ఫీజులు పెంచుతున్నట్లు ఈ విధంగా అమెరికా అయితే ప్రకటించింది. దాంట్లో H one B, L one, E B five వంటి వీసా ఫీజులు పెంచుతున్నట్లు తెలిపారు. ఇప్పుడు హెచ్ వన్ బి ఫీజు వచ్చి ముందు వచ్చి నాలుగు వందల అరవై డాలర్లు ఉంది, ఇప్పుడు వచ్చి ఏడు వందల ఎనభై డాలర్లకైతే పెరిగింది. అంటే చాలా పెరిగింది. ఎల్ వన్ ఫీజు కూడా ఫోర్ సిక్స్టీ డాలర్ల నుంచి వన్ త్రీ ఎయిట్ ఫైవ్ డాలర్లు అయితే పెరిగింది ప్రజెంట్ అయితే. ఈబీ ఫైవ్ వీసాకైతే మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు డాలర్లు ఉన్నింది, అరౌండ్ పదకొండు వేల నూట అరవై డాలర్లు అయితే పెంచారు. ఈ నిజంగా లిటరల్లీ ఏంటంటే ఈ ఫీజులు చూసిన తర్వాత వీళ్ళు అమె మన స్టూడెంట్స్ చదువుకో మాస్టర్స్ చేయడానికి అయితే అక్కడికి వెళ్తున్నారు కదా, ఈ ఫీజులు చూసిన తర్వాత కొంచెం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటి ఒక్కసారిగా ఇంత పెంచితే అంటే వాళ్ళకొక ఇంత అమౌంట్ అని వాళ్ళు ఫిక్స్ అయి ఉంటారు. అమౌంట్ కంటే ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు మళ్ళీ ఫర్దర్ ఏమేం చేయాలన్న ఆలోచనలో చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ అమెరికా ఇలా ఎందుకు చేసిందో నాకు తెలియదు. మేబీ ఎక్కువ మంది స్టూడెంట్స్ వచ్చి అక్కడ చదువుకొని, చాలామంది ఏంటంటే అమెరికాకి ఇలా వెళ్ళి చదువుకుంటూనే అంటే ఏదైనా పార్ట్ టైం చేసుకుంటున్నారు, జస్ట్ వాళ్ళు సర్వే అవ్వడం కోసం అండ్ ఇంటి దగ్గర నుంచి మనీ అడగ అడగకుండా ఉండడం కోసం. కానీ ఇక్కడ ఎలా అయిపోయిందంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడే వాళ్ళు ఒక అమౌంట్ అని ఫిక్స్ చేసుకుంటారు, దానికంటే ఎక్కువ అమౌంట్ అంటే వాళ్ళకైనా కష్టమే కదా. అది వీళ్ళు ఎందుకు ఆలోచించట్లేదో అర్థం కావట్లేదు. అండ్ ఓకే గాయస్, మరిన్ని వీడియోస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.